Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు ఈ వీడియోలో గోంగూర పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా దీనికి కావాల్సింది గోంగూర. నేను రెండు కట్టలు తీసుకున్నానండి. ఇక్కడ ఇలా కాడలు లేకుండా వలుచుకోవాలండి. రెండు కట్టల గోంగూర మేము ఇలా వలిచి పెట్టుకున్నాము. రెండు గడ్డల వెల్లుల్లి తీసుకున్నామండి. ఒకటి తాలింపుకి, ఇంకొకటి పప్పులో వేయటానికి. వలిచి సిద్ధం చేసి పెట్టుకోండి. కొత్తిమీర కూడా ఒక కప్ అంత కొత్తిమీర తీసుకున్నామండి. ఎందుకంటే రెండు కట్టల గోంగూర ఉన్నందుకు అంత క్వాంటిటీ తీసుకున్నాము. గోంగూర వలిచినటువంటి గో గోంగూరని బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. కారం మీరు ఎంత తినగలరో అన్ని మిరపకాయలు అయితే తీసుకోవచ్చు మీరు, పచ్చిమిరపకాయలు. మేము రెండు కట్టలు తీసుకున్నాం కాబట్టి ఇన్ని తీసుకున్నాము. బ్యాళ్ళు స్మాల్ టీ కప్ అంతా టూ కప్స్ తీసుకున్నామండి మేము. బ్యాళ్ళు బాగా శుభ్రం చేసుకొని ఆ నీళ్ళని పారేసి మంచి నీళ్ళు వేయాలండి. ఒక త్రీ కప్స్ మనం తీసుకుని త్రీ స్మాల్ గ్లాస్ టూ కదా, దానికి త్రీ కానీ ఫోర్ కానీ కప్స్ తీసుకోండి వాటర్. మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, గార్లిక్ వేసేస్తున్నాము. శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా వేసేస్తున్నామండి అంతా కూడా. గార్లిక్ వచ్చి రెండు గడ్డలు వలిచి పెట్టుకున్నాం కదా, మనం ఇక్కడ ఒక్కటే వేస్తున్నామండి. ఒక గడ్డకు సంబంధించిన అన్ని గార్లిక్ మాత్రం వేస్తున్నాము. ఇంకా మిగిలినవన్నీ కూడా తాలింపుకు వేసుకోండి. తర్వాత పసుపు అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఉంది కదా గోంగూర, అందుకే మేము one and half two spoons వేసుకోండి పసుపు. జీలకర్ర కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోండి. తర్వాత మనం మూత పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ ఇద్దాం. చూస్తారు కదండి, ఇలా ఉడికిన తర్వాత మనం రాళ్ళు ఉప్పు, మేమైతే రాళ్ళు ఉప్పు యూజ్ చేస్తున్నాం ఇక్కడ. ఉప్పు వేసి బాగా రామాలండి, మెత్తగా మెదిగేదాకా. మనకు కనిపిస్తున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఆకు అనేది కనిపించకుండా రామాలి బాగా మెత్తగా. బాళ్ళు బాళ్ళు లేకుండా రామితేనే రుచి ఉంటుంది. ఆకు కూడా బాగా మెదగాలి ఇక్కడ. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా బాగా మెదిగితేనే మనకి రుచిగా ఉంటుంది. చేత్తో బాగా రామి పెట్టుకోవాలండి. తర్వాత తాలింపు వేసుకోవాలి మనం. చిన్న ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ముందుగా మనం వలిచి పెట్టుకున్నటువంటి గార్లిక్ ఉన్నాయి కదండి, వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాం. ఇప్పుడు ఒక గడ్డ అన్నీ వేసేయండి. బాగా మగ్గిన తర్వాత ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేయండి. ఆవాలు జీలకర్ర కలిపి వేయండి.
ఎండు మిరపకాయలండి ఫోర్ టు ఫైవ్ తీసుకోవచ్చు. కాస్త కరివేపాకు వేయాలండి. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పప్పులోకి ఇప్పుడు వేడి వేడి నూనెని తాలింపుని వేసేయాలండి. దాంట్లోకి వేసి కాస్త మూత పెట్టినట్టయితే ఇంకెక్కడైనా మగ్గేదంటే మగ్గుతుంది. అన్నం గోంగూర పప్పులోకి వేడి వేడి బజ్జీ ఉంటే ఇంకా బాగుంటుంది. ముందుగా బజ్జీ కావాల్సింది శనగపిండి, కాస్త ఉప్పు, సోడా పొడి, మూడింటిని బాగా కలిపి కాస్త వాటర్ వేసుకొని మనం పచ్చిమిరపకాయలు కాస్త మధ్యలో చీల్చుకొని ఉప్పు నింపుకొని బజ్జీ వేసుకున్నట్టయితే మంచి రుచి ఉంటుందండి. ఇంతకుముందు నేను వీడియోలో అయితే బజ్జీలు వేసే చూపించాను, కానీ అప్పుడు పిండి సరిగ్గా లేక మీకు పొంగలేదు. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో. బజ్జీకి పిండి ఎలా కలపాలో అనేసి నేను ఒక వీడియో చేశానండి, కానీ అప్పుడు సరిగ్గా పొంగలేకపోయింది. ఇలా పెద్దగా రావాలి, అప్పుడు పిండి సరిగ్గా లేదు, కాస్త గట్టిగా వచ్చినాయి. సో ఇప్పుడు చాలా బాగా స్మూత్గా వచ్చినాయి చూడటానికి. మనం ఎలా అనేది ప్రాసెస్ అంతా తెలుసు. పచ్చిమిరపకాయలు నింపడం, ఉప్పు వేసి చాలా టేస్ట్గా ఉంటుంది గోంగూర పప్పులోకి అయితే. కాస్త నెయ్యి వేసుకొని గోంగూర పప్పు కలుపుకొని తిన్నట్టయితే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching.